నిజంగా మన గురువుల మధ్యలో చిచ్చు పెడుతున్నారు. అంటే గురువులు గురువులు మంచిగానే ఉంటారు, వాళ్ళ శిష్యులు కొట్టుకుంటా ఉన్నారు. నీ గురువు అట్లా, నీ గురువు అట్లా, నీ గురువు అట్లా, నీ గురువు ఇట్లా. ఇద్దరు గురువుల యొక్క శిష్యులు కొట్టుకోవడం ద్వారా ఎవరికి మైనస్? ఆలోచించుర్రి. సంఘకు బీజేపీకి మధ్య ఏదో లింక్ పెడుతున్నారు. సంఘ్లో లుసలుసలు అంటారు, సంఘ్లో ఏదో చేస్తున్నారు అంటారు. ఈ వార్తలన్నీ ఎక్కడి నుంచి బయటకు వస్తూ ఉన్నాయి? మళ్ళీ తర్వాత బీజేపీలో లోపల అస్సలు బాలేరు, వాళ్ళు కొట్టుకుంటా ఉన్నారని చెప్పేసి వార్తలు చాలా బయటకు చాలా పెద్ద స్థాయిలో వస్తాయి. దేవుడు లేడు, దేవుడు రాడు, దేవుడు అసలు నమ్మకం కాదు అని చెప్పేసి ఎవరన్నా చిన్న మాట మాట్లాడితే దాన్ని చాలా పెద్ద స్థాయిలో వైరల్ చేస్తూ ఉన్నారు. ఎవరు చేస్తున్నారు ఇవన్నీ? ఎందుకు చేస్తున్నారు? ఎవరిని దూరం చేయాలని చూస్తున్నారు? ఇక్కడ కేవలం టార్గెట్ మొత్తం ఒక మతం మాత్రమే. రీసెంట్గా అజిత్ దోవల్ ఫోటో పెట్టి కింద పాకిస్తాన్ నుంచి వచ్చినటువంటి చాలామంది ముస్లిమ్స్లో కాదు హిందువుల్లో టెర్రరిస్టులను తయారు చేస్తూ ఉన్నారు అని చెప్పేసి ఒక ఫేక్ న్యూస్ బాగా సర్క్యులేట్ అవుతూ ఉన్నది. పైన అజిత్ దోవల్ ఫోటో ఉంటుంది, కింద ఒక 10-12 లైన్ల టెక్స్ట్ ఉంటుంది. ఆ టెక్స్ట్లో ఏంటి అంటే పాకిస్తాన్ నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా హిందువులుగా కన్వర్ట్ అయిపోయి ఇక్కడ హిందువుల రూపంలో టెర్రరిస్టులు తయారవుతున్నారు అని. ముస్లింలలో అసలు చాలా తక్కువ స్థాయిలో ఉన్న టెర్రరిస్టులు అసలు వాళ్ళు కానే కాదు, మెయిన్ టెర్రరిస్టులు అందరూ కూడా హిందువుల నుంచి అవుతున్నారని. అజిత్ దోవల్ ఫోటో పైన ఉన్నది, ఒక పేపర్ కటింగ్లా ఉంటుంది. నమ్మకుంటే ఏం చేస్తారు? మామూలు వ్యక్తులు నమ్ముతారు కదా, అరే పాకిస్తాన్ వాళ్ళు ఇట్లా చేస్తున్నారా. ఇదంతా ఎవరు చేస్తున్నారు? అధికారం కోసం దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని చేస్తున్నారు. అధికారం కోసం హిందుత్వాన్ని విభజించాలని చేస్తున్నారు. అధికారం కోసం మళ్ళీ కులాల రూపేణా హిందువులు కొట్టుకు వస్తా ఉంటే చూడాలని చూస్తున్నారు. అధికారం కోసం, నాయకుల కోసం, ఇక్కడ పార్టీల కోసం ఎవరికి వాడు విడిపోవాలని చెప్పేసి చూస్తూ ఉన్నారు.